వైజాగ్ అంటే గుర్తుకొచ్చేది ఏంటి మనకి? స్టీల్ ప్లాంట్ అంతే కదా. పంతొమ్మిది వందల తొంభైలో ఆ స్టీల్ ప్లాంట్ ఎప్పుడు ఎనభైలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి, ఆంధ్రప్రదేశ్ మిగతా జిల్లాల నుంచి పనిచేయటం ఏదో వచ్చి సెటిల్ అయ్యాం. స్టీల్ ప్లాంట్ వల్ల విశాఖపట్నానికి ఉక్కు, విశాఖపట్నాన్ని స్టీల్ సిటీ అంటారు. ఈ రోజు ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ అయితే ఇంకా అరిసి గీపెట్టి, అంటే ఒకవేళ ఆ దయాస్ భూమి కూడా కింద కుంగిపోద్దేమో అని అంతంగా అరిసాడు ఆయన. ఆ చేతులు ఊపి, కాళ్ళు ఊపి, మేడ ఊపి అరిసి మేము స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లోని కూడా చేయను.
మాకెందుకు కడుపు మంట కలిగించావు? ఎందుకు? ఎందుకు? పౌరుషం లేదా? ఎంపీలారా, ఒంటికి కొంచెం కారం రాసుకొని రెండు ముద్దలు కారం తిని పార్లమెంట్ లో పోరాటం చేయండి. అప్పుడన్నా మీకు పౌరుషం పుట్టిందేమో.
ఈరోజు ముప్పై రెండు విభాగాల్ని ఈ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు వేల ఏడు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను స్టీల్ ప్లాంట్ లో తీశారు. నాలుగు వేల ఏడు వందల మందిని తీశారు. పర్మనెంట్ ఉద్యోగుల్ని వెయ్యి పదకొండు వందల యాభై మందిని తీశారు. ఇప్పుడు కాంట్రాక్ట్ లేబర్ని మన అందరినీ కూడా చెప్పి కూడా తీయట్లేదు. ఆడికి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్ అంటాం కదా, ఇప్పుడు అంతా అక్కడికి వెళ్తే ఆడు పని చేయదు, లోపలికి వెళ్ళనివ్వట్లేదు సెక్యూరిటీ గార్డు. అంటే అడ్డగోలుగా ఇంకా ఎనిమిది వేల మంది భూములు, అప్పట్లో పదహారు వేల ఐదు వందల మంది రైతులు భూములు ఇచ్చారు. వాళ్ళు ఇంకా ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, వాళ్ళు ఊసు లేదు. దాని మీద కూడా మేము ఈ రోజు పోరాటం చేస్తున్నాం. అంటే అసలు చిత్తశుద్ధి లేదు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు నేను రాజీనామా చేస్తాను అన్నాను. ఈ రోజు ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఉంది. ఈ రోజు ఇరవై రెండు మంది ఎంపీలు తెలుగుదేశం, జనసేన, bjp ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎంపీల కనుక రాజీనామా చేస్తాం, మోడీకి సపోర్ట్ చేయమంటే మోడీ ప్రధానమంత్రి కింద దిగిపోయే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
మరిన్ని విశాఖ ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.